Varicose veins తో బాధపడుతున్నారా? మన ఏవిస్ హాస్పిటల్లో నాలుగు వేల ఐదు వందల రూపాయల లేజర్ స్కానింగ్ ఉచితం.
మహాదేవ శ్రీమాత్రే నమః. Welcome to our channel. రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్లో పద్దెనిమిదవ తారీఖు మన యొక్క గురువుగారు అతిచారముతో ఒక నలభై నుండి నలభై ఒక్క రోజుల పాటుగా కర్కాటక రాశిలోకి ప్రవేశించి మరలా కొన్ని రోజులు ఆ మిథున రాశిలోకి వక్రీకరించి అటు పిమ్మట మళ్ళీ మిథున రాశిలోకి రావడం. సో దీనివల్ల ఈ పన్నెండు రాశుల వారికి ఈ అక్టోబర్ నెలలో ఏ విధమైనటువంటి శుభ అశుభాలు జరగబోతున్నాయి అనేటువంటి విషయాన్ని మనము తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా గ్రహచారము, గోచారము గురించి అందరూ తెలుసుకోవాలి. అదేవిధంగా ఎవరైతే గోచారంలో ఉన్నటువంటి పేరు గ్రహచారంలో కూడా ఆ నామముతోనే ఉంటుందా, మీ యొక్క జన్మనామము బట్టి మీ వ్యవహారిక నామం ఉందా, లేదు మీ జన్మనామం వేరే ఉంది వ్యవహారిక నామం వేరే ఉంది అన్నప్పుడు వ్యవహారిక నామం ప్రకారంగా వచ్చినటువంటి రాశి బట్టి కొన్ని అశుభాలు జరుగుతూ ఉంటవి. మరి జన్మనామం ప్రకారంగా వచ్చేటువంటి ఆ యొక్క ఏలినాటి శని, అష్టమ శని, షష్టమ గురువు వీటి వల్ల కూడా కొన్ని ఇబ్బందులు పడాల్సి వస్తుంది. మరి ఏది మనం చూసుకోవాలి, మరి ఏ ప్రకారంగా ముందుకు వెళ్ళాలి? ఎందుకంటే మేషరాశి గురించి చెప్పేవారు ఉన్నారు, మిథున రాశి గురించి చెప్పేవారు ఉన్నారు, మకర రాశి గురించి అందరూ రాశుల గురించి చెప్తూ ఉన్నారు, సంతోషమే. కానీ ఇందులో మీకు ఏది కనెక్ట్ అవుతూ ఉన్నది, మీరు దేనిని బేస్ చేసుకొని చూసుకోవాలి? ఫలానా రాజు, రాజు అంటే తులారాశి చూసుకోవాలా, మరి తను జన్మించినటువంటి సమయానికి మేషరాశి అయితే అశ్విని నక్షత్రం అయితే అది చూసుకోవాలా, మరి ఏమిటి అనేటువంటి క్లుప్తమైన విషయాల కోసం తప్పకుండా నా వీడియోస్ను ఫాలో అవుతూ ఉండండి. మరి ఈ యొక్క అక్టోబర్ నెలలో మనకు ద్వాదశ రాశులకు ఏ విధంగా ఉండబోతోంది అనేటువంటి విషయాన్ని తెలుసుకుందాం. All the best. మిథున రాశి వారికి ఈ యొక్క అక్టోబరు గురు అతిచారం వల్ల ఏం జరగబోతుంది విషయాలు తెలుసుకుంటున్నాం. మరి ఇక్కడ కొంత పనిభారం ఎక్కువగా ఉండేటువంటి పరిస్థితులు, అదేవిధంగా రోజువారీ పనులకు ప్లాన్ చేసుకోవడం మరియు ప్రక్రియలకు కట్టుబడి ఉండండి ఖచ్చితంగా, ఈరోజు ఇటు ఈరోజు ఇటు అని చెప్పి. అదేవిధంగా మనకు ఇంకాను చూసుకున్నట్టయితే ప్రజెంటేషన్లు కావచ్చును, అదేవిధంగా ప్రతిపాదనలకు చక్కటి సమయం అని చెప్పి చెప్పుకోవచ్చును. అదేవిధంగా కొంత ముక్కుసూటిగా మాత్రము మాట్లాడకుండా, అంటే స్ట్రేట్ ఫార్వర్డ్గా మాట్లాడలేని క్షణాలు అని చెప్పి చెప్పుకోవచ్చును. అదేవిధంగా సమావేశాలలో మర్యాదగా ఉంటేనే మంచిది కొంతమేర. ఇంకనూ కూడా బకాయిలు కావచ్చును, డాక్యుమెంటేషను మరియు నియమపాలనపై కొంత దృష్టి పెట్టడం మంచిది. పై అధికారులతో వాదనలకు దూరంగా ఉంటే మరీ మంచిది. అదేవిధంగా పనులకు సమయానికి పూర్తి చేయండి. ఏవైనా పనులు ఉన్నట్టయితే జాబ్ రిలేటెడ్ కానీ, వర్క్ రిలేటెడ్ కానీ, లైక్ మీ బిజినెస్ రిలేటెడ్ కానీ తొందరగా పూర్తి చేసుకోండి, సమయానికి లేట్ చేయకండి. అదేవిధంగా చివరి ఈ యొక్క మనం చెప్పినటువంటి ఈ యొక్క అక్టోబరు పదిహేను నుండి నవంబర్ పదిహేను లోపు ఆ చివరి పది పదిహేను రోజులు మాత్రము కొంత పరిస్థితి మెరుగ్గా ఉండేటువంటి పరిస్థితి ఉంది. మరి ఆర్థికంగా చూసుకున్నా కూడా కొన్ని అని కాని ఖర్చులు ఎక్కువగా ఉండేటువంటి పరిస్థితి ఉంది. తప్పుడు నిర్ణయాల వల్ల కొంత ఖర్చు, కుటుంబ అవసరాల కోసం మరికొంత ఖర్చు కూడా జరగవచ్చును. వాహన సంబంధిత ఖర్చులు, వాహన ప్రమాదాలు, అదేవిధంగా మరమ్మతులు కావచ్చును. లైక్ ఇలాంటివి జరిగేటువంటి పరిస్థితి ఉంది. సరైనటువంటి మార్గదర్శకత్వం లేకుండా డబ్బు పెట్టుబడి మాత్రం పెట్టవద్దు, గమనించుకోండి. ప్రమాదకరమైనటువంటి సెక్యులేషన్కు దూరంగా ఉంటేనే మంచిది. మరి ఇంకా చూసుకున్నట్టయితే కొంత పొదుపు, స్థిరమైనటువంటి నగదు ప్రవాహానికి ఈ యొక్క గురుగ్రహము మీకు మద్దతుగా మారబోతున్నాడు పద్దెనిమిదవ తారీఖు తర్వాత నుండి. అదేవిధంగా మునుపటి తప్పులను సరిదిద్దుకోవడానికి ఇది సరైనటువంటి అవకాశం అని చెప్పుకోండి. ఈ నలభై నలభై ఒక్క రోజులలో అద్భుతమైనటువంటి ధన సంపాదన ఉంటుందని చెప్పి చెప్పుకోవచ్చును. మరి కుటుంబ విషయాలు కావచ్చును, సంబంధాల విషయాలు చూసుకున్నట్టయితే కుటుంబ పరంగా సమయం బాగుంటుంది. మీకు మీ కుటుంబ సభ్యుల నుండి మంచి మద్దతు లభిస్తుంది. మరియు ఒక కుటుంబ వేడుకకు హాజరు కావచ్చును. అదేవిధంగా సంతానం లేదా వివాహం కోసం ఎదురు చూస్తున్న వారికి సానుకూలమైనటువంటి ఫలితము కనబడుతుంది. అదేవిధంగా మనకు చిన్న చిన్న సమస్యలు సూచించబడుతూ ఉన్నవి. మీ పిల్లల ఆరోగ్యం పట్ల శ్రద్ధ అనేటువంటిది వహించండి. మరి ఈ యొక్క సూర్యుడు మాత్రము కొంత మీకు ఇంట్లో ఉన్నప్పుడు మృదువుగా మాట్లాడడం అలవాటు చేసుకోండి ఈ నలభై నలభై ఐదు రోజులు. అదేవిధంగా ఆరోగ్యపరంగా సాధారణంగానే ఉంటుంది. కొంత ఊపిరితిత్తులు కావచ్చును. అదేవిధంగా చర్మము, స్కిన్ రిలేటెడ్, మూత్రపిండాలకు మరియు కడుపు విషయాలలో కొంత జాగ్రత్త వహించండి. అదేవిధంగా అపరిశుభ్రమైనటువంటి అకాల భోజనాలు, ఎక్కువ రాత్రిపూట మేల్కొంటూ ఉండడము కావచ్చును, లైక్ ఇలాంటివి కొంచెం నివారించుకోండి. అదేవిధంగా ఇప్పుడు మనం చెప్పినటువంటి పదిహేను అక్టోబర్ పదిహేను నుండి నవంబర్ పదిహేను లోపు జాగ్రత్తగా కారు డ్రైవ్ కానీ టూ వీలర్ డ్రైవ్ కానీ చేయండి. అదేవిధంగా మీరు మీ యొక్క దినచర్య ఏదైతే ఉందో ఇది తప్పకుండా నేను దేవాలయానికి వెళ్ళాలి అనే మీ దినచర్యతో పాటుగా దేవాలయానికి వెళ్ళాలి అనేది కూడా ఒకటి పెట్టుకుంటే బాగుంటుంది. అదేవిధంగా నిద్రను చక్కగా పాటిస్తే మాత్రం బాగుంటుంది. ఇది గమనించుకోండి. మన వ్యాపారము, స్వయం ఉపాధి భాగస్వాములకు సంబంధించిన విషయాలలో చూసుకుంటే వ్యాపారులకు సాధారణ వ్యాపారం ఆదాయం ఉంటుంది. పెద్ద పెట్టుబడులకు లేదా కొత్త భాగస్వామ్య ఒప్పందాలకు ఇది మంచి నెల కాదు. ప్రమాదకరమైనటువంటి ఎత్తుగడలు, సెక్యులేషన్కు దూరంగా ఉంటేనే మంచిది. ఎందుకంటే ఇది నష్టానికి దారి తీయవచ్చును, గమనించుకోండి. ముఖ్యంగా అక్టోబరు ఇరవై నాలుగు తర్వాత వసూళ్ళు, సేవా నాణ్యత మరియు పాత బకాయిలు క్లియర్ చేయడంపై దృష్టి పెట్టండి, బాగుంటుంది. మరి విద్యార్థుల విషయాన్ని చూసుకున్నట్టయితే విద్యార్థులకు సాధారణ సమయంగా ఉంటుంది. ఏకాగ్రత లోపము, వినోదంపై ఎక్కువ ఆసక్తి ఉండవచ్చును. ఒక టైం టేబుల్తో కూర్చొని తప్పకుండా రోజు ఒక లక్ష్యంగా పెట్టుకొని మీరు ఆ యొక్క రోజును పూర్తి చేస్తేనే మంచిది. పరీక్ష హాలును తొందరగా విడిచిపెట్టవద్దు. ఎగ్జామ్స్ ఉంటే చక్కగా ఓపికగా రాయండి. చివరి వరకు కూడా ఉండి సమాధానాలు రాసేటువంటి ప్రయత్నం చేయాలి. ఇంకా కొన్ని పరిహారాలను చూసుకున్నట్టయితే మాటల నియంత్రణ కోసము తప్పకుండా మాటల నియంత్రణ అనేటువంటిది అవసరము. అక్టోబర్ పదిహేడు నుండి నవంబరు పదిహేను వరకు మాటల నియంత్రణ, ఆదిత్య హృదయం చదువుకోండి. పని భారము మనకు అక్టోబర్ ఇరవై ఏడు నుండి సుమారుగా కొన్ని రోజుల పాటుగా కూడా నలభై ఒక్క రోజులు హనుమాన్ చాలీసా చదువుకోండి ప్రతి మంగళవారము. అదేవిధంగా ప్రశాంతంగా ఉండే ప్రయత్నం చేయండి. ఇంకను ఖర్చులు కోసము తప్పకుండా లక్ష్మీ పూజ కావచ్చును. అదేవిధంగా లక్ష్మీదేవి అష్టోత్తరాలను పాటించండి. ఇల్లు శుభ్రంగా ఉంచుకోండి. ఇంకను ఆదాయం కోసం తప్పకుండా పెద్దలను గౌరవించండి, గురువులను పూజించండి. తప్పకుండా పసుపు రంగు మిఠాయిలను దానంగా ఇస్తూ ఉండడం ద్వారా మీకు అనుగ్రహం అనేటువంటిది లభిస్తుంది. మనకు మేషం నుండి మీనం వరకు ఇందులో ఏ ఏ రాశి వారికి ఎలాంటి ఇబ్బందులున్నా మన ఆధ్వర్యంలో ప్రతి శనివారము నవగ్రహ హోమము, శని పాశుపతము, అదేవిధంగా రుద్ర హోమాలు జరుగుతూ ఉంటాయి. దీనికి తోడు గురు బలానికి సంబంధించి దత్తాత్రేయ స్వామి యొక్క మూల మంత్ర హోమాలు జరుగుతూ ఉంటాయి. కనుక ఎవరు ఎక్కడున్నా సంకల్పం అనేటువంటిది ఎంతో గొప్పది. కనుక ఇట్లా ఈ కార్యక్రమానికి సంకల్పించుకోవాలి అని అనుకునేటువంటి వారు తప్పకుండా కింద కనబడేటువంటి నెంబర్ను కాంటాక్ట్ కండి. మీ అడ్రస్కు మా యొక్క ప్రసాదాన్ని మీ పేర్లపై పూజ చేసి వీడియో కాల్లో మీకు దర్శనాన్ని కల్పించి మీ అడ్రస్కు ప్రసాదాన్ని పంపించేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నాము. All the best.